హలో హాయ్ ఫ్రెండ్స్, మనం వలిగొండ టౌన్కి వచ్చినాం. చూడండి, ఇక్కడ టౌన్ ఉంటుంది, వలిగొండ టౌను. ఇంగో ఇక్కడ ట్రాక్టర్లది పాత ఇనుప సామాన్ కొట్టు ఉంటుంది. అంటే విడిభాగాలు, ట్రాక్టర్లది, బైక్లు అన్ని విడిభాగాలు అమ్ముతారు ఇక్కడ. చూడండి, టైర్లు, ట్రాక్టర్ టైర్లు, ఇంజన్లు ఇంజన్లు ట్రాక్టర్కి అక్కడ వచ్చేటి పార్ట్స్ మొత్తం ఇక్కడ దొరుకుతాయి. చూడండి, పాత ట్రాక్టర్లు పాత ఇనుప సామాన్కి వచ్చినాయి. మీ మీకు ఏమైనా అవసరం ఉంటే ఇక్కడ రండి. ఇక్కడికి వస్తే ట్రాక్టర్ల విడిభాగాలు దొరుకుతాయి. చూడండి ఎట్టున్నాయి ట్రాక్టర్లు. ఇక్కడ ట్రాక్టర్లు మొత్తం విడిభాగాలు చాలా మటుకు దొరుకుతాయి. ఇంకా టైర్లు, విడిభాగాలు మొత్తం ఇంజన్ సంబంధించిన టైర్లు కానీ ఇంజన్ కానీ ప్రతి ఒక్కటి దొరుకుతుంది. చూడండి ఎట్టున్నాయో. ముంగట డెక్సులు, రీములు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ స్టీరింగ్లు, స్టీరింగ్ రాడ్లు అన్నీ చూడండి ఎట్లున్నాయో, అన్నీ విడిభాగాలు. మీరు ఇక్కడ వలిగొండకు వస్తే మీకు దొరుకుతాయి. ఇక్కడ మూసి బ్రిడ్జి ఉంటుంది, మూసి బ్రిడ్జి పక్క పొంటే ఉంటుంది. ఇది పాత ఇనుప సామాన్ షెడ్డు. ఇది చెతకు సామాన్లు అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. స్టీరింగ్లు, బైక్లకు సంబంధించి కూడా అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇంకా ఎట్టున్నాయి చూడండి బైక్లు. మీకు ఏమైనా పార్ట్స్ కావాలంటే ఇక్కడ రండి, దొరుకుతాయి. ట్రాక్టర్లు గుట్ట, కల్టివేటర్లు ఉన్నాయి, ట్రాక్టర్లు ఉన్నాయి. ఇంకా ఆటో కూడా ఉంది ఒకటి పాతది. ఇంకా ఆటో కూడా ఉంది పాతది. ఇంకా ట్రాక్టర్ చూడండి ఎట్టున్నాయి పాత ఇనుప సామాన్కు. ఇందులో పార్ట్స్ గిట్ట ఎక్కడ వస్తాయి మీకు, తీసుకోండి. ఇంకా అక్కడ కూడా చూపిస్తాను మీకు. ఇంకా మీకు అవపడుతున్నాయా ట్రాక్టర్లు? రెండు ట్రాక్టర్లు అక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ కల్టివేటర్లు ఉన్నాయి. అక్కడ వీల్స్ ఉన్నాయి చూడండి, ట్రాక్టర్ వీల్స్, ట్రాక్టర్ వీల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ సెకండ్ హ్యాండ్ ఫ్రెండ్స్, అమ్ముతారు వీళ్ళు. మీకు అవసరం ఉంటే ఇక్కడికి వచ్చి తీసుకోండి. మీ దగ్గర పోయి చూపిస్తున్నా. టైర్లు చూడండి ఎట్లున్నాయి ఆడ. ఇంకా ఇక్కడ ఇక్కడ కొన్ని ఉన్నాయి ట్రాక్టర్లు.
మీకు ఏ ట్రాక్టర్ కావాలంటే ఆ ట్రాక్టర్ పార్ట్స్ దొరుకుతాయి. చాలా మటుకు అయితే ఇక్కడ అమ్ముతారు పాత ఖరాబ్ అయిన ట్రాక్టర్ గిట్లా. మీకు ఏమైనా పార్ట్స్ కావాలంటే ఇక్కడ రండి, తీసుకోండి. ఇది వలిగొండ టౌన్, యాదాద్రి భువనగిరి. చూడండి ఎట్లున్నాయి ఇంజన్లు, ఇంకా విడిభాగాలు మొత్తం ఇంజన్లు ఉన్నాయి చూడండి ఎట్లున్నాయో. ఇవన్నీ మహీంద్రా మహీంద్రా ట్రాక్టర్లు, స్వరాజ్ ఉన్నాయి, మహీంద్రా ఉన్నాయి. అన్నీ విడిభాగాలు ఉన్నాయి. ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ డ్రమ్ములు కానీ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఎట్లున్నాయి ట్రాక్టర్ చూడండి ముంగట ఎట్లున్నాయో పాతయి. మీకు ఏమైనా పార్ట్స్ కావాలంటే ఇక్కడ రండి, దొరుకుతాయి, చాలా మటుకు దొరుకుతాయి. ఇంకా చూడండి పాత ట్రాక్టర్ ఎట్లున్నాయో. దుక్కులు దున్ని దునకాలు దున్ని ఇక్కడ పెట్టి కొత్త ట్రాక్టర్ తీసుకుంటారు చాలా మటుకు. వేడి భాగాలు చూడండి, కల్టివేటర్లు, టైర్లు చూడండి ఎన్ని ఉన్నాయో, ట్రాక్టర్ టైర్లు చూడండి. అక్కడ కుప్పలు కుప్పలు ఉన్నాయి, అక్కడ డ్రమ్ములు, వెనక డ్రమ్ములు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఏమైనా ఎక్కర వస్తుందని ఈ వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్, ఒకసారి వచ్చి చూసుకోండి. Thank you friends.